హలో అందరికీ welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ వీడియోలో నేను దోస గింజలతో ఒక రెసిపీ అయితే చేస్తున్నానండి. ఆ రెసిపీకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, ఓకేనా? చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లయితే నేనైతే ఒక కప్పు దోస గింజలను అయితే ఇలా వేయించుకున్నానండి. ఇలా రోస్ట్ చేసుకోవాలి. అవి చిటపటలాడే వరకు మాడకుండా కొంచెం దోరగా అయితే ఇలా వేయించుకోవాలి. అవి వేగాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు అయితే మినపగుండ్లు తీసుకున్నానండి. వీటిని కూడా దోరగా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోండి. ఇక మూడవది పల్లీలండి. ఈ పల్లీల్ని నేను ఆల్రెడీ వేయించి ఇంట్లో ఉంచాను, అవి అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న మెజర్మెంట్ కప్ తోటి ఇవి పల్లీలు కూడా ఒక కప్పు అయితే తీసుకొని పొట్టు తీసి పెట్టుకుందాము. ఇలా ఈ మూడు రకాలు వేయించుకొని సైడ్కు పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం చింతపండు అయితే తీసుకుందామండి. ఈ చట్నీలోకి ఈ కొంచెం చింతపండుని అయితే వేయించుకుందాము. ఇది పచ్చిగా ఉందంటే స్టాక్ ఉండడానికి ఒక పది పదిహేను రోజుల వరకు అయితే మనకి ఈ చింతకాయ పచ్చడి నిల్వ అయితే ఉంటుంది. దాని గురించి అనేసి దీన్ని కూడా కొంచెం అంతా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు ఉంచేసి ఇప్పుడైతే ఒక కప్పుతోటి కారం అయితే తీసుకుంటున్నానండి. మనం పప్పులన్నీ కూడా ఈ కప్పుతోటే మెజర్మెంట్ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు కారం తీసుకున్నాను. ఈ కప్పు కారానికి ఇప్పుడు తీసుకున్న పప్పులన్నీ కూడా మూడు రకాల పప్పులు మూడు కప్పులు తీసుకున్నానండి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసాం కదా, కొంచెం రోస్ట్ చేద్దామండి. ఎందుకంటే దీన్ని మామూలుగా అయితే మిరపకాయ ఎండుమిర్చితో చేస్తారు, కానీ నేను డైరెక్ట్గా కారంతో చేస్తున్నాను. ఎండుమిర్చి అయితే ఇట్లా కొంచెం నూనె బొట్లు వేసి ఇట్లా లైట్గా రోస్ట్ చేస్తారు. నేనైతే కారం డైరెక్ట్ తీసుకున్నాను కదా. ఇలా తీసుకున్న తర్వాత దాన్ని కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టేసి ముందుగా మనం పల్లీలు, మినపగుండ్లు, దోస గింజలు ఇవన్నీ రోస్ట్ చేసుకున్నాం కదా, వీటన్నిటిని కూడా మిక్సీ వేసేసుకుందాము. ఇది మిక్సీ వేసాక మొత్తం కూడా ఫైన్ పౌడర్లా అవుతుంది కదండి. మరీ మెత్తగా వేయకండి, కొంచెం బరగ్గా వేసుకున్నారంటే చట్నీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా, పౌడర్ అయితే తయారైపోయింది. అంటే ఇవి ఎండుమిర్చి లేకుండానే ఎండుమిరప ఎండుమిరపకాయలు పచ్చడి లేదా చింతకాయ పచ్చడి కూర అంటారండి దీన్ని. చూసారు, ఇది మొత్తం మిక్స్ చేసి ఒక్కసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ మనం కొంచెం కొంచెం ఒకసారి మొత్తం చింతపండు వేయలేదు కదా, కొంచెం అంత పౌడర్ తీసుకొని మళ్ళీ మిక్సీలో ఆ చింతపండుని గ్రైండ్ చేసుకోవడానికని ఇలా చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది కదా, దీన్ని మొత్తాన్ని కూడా ఒక కడాయిలో తీసేసుకుందాము. ఈ టైం ఉండి మన దగ్గర ఓపిక ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చండి. దానికోసం అనేసి నేను మూడు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను, నార్మల్ సైజువి. దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల వరకు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా వాటిల్లో మిక్స్ చేసి మనం కొంచెం రోట్లో వేసి దంచామంటే కమ్మటి సువాసన అయితే వస్తుంది. పచ్చడి చూసారు కదా, కొంచెం పౌడర్ వేసేసుకొని దానికి మళ్ళీ ఒట్టిగా రోట్లో దంచామంటే దీని ఫ్లేవర్ అంతా రోటికి అయిపోతుంది కదా రాయికి. దాని గురించి అయితే కొంచెం పౌడర్ అయితే వేసి వెల్లుల్లి దంచాను. నెక్స్ట్ అయితే మళ్ళీ కొంచెం వేసుకొని ఉల్లిగడ్డలు కూడా అలా తీసుకున్నాం కదా, మూడు ఉల్లిగడ్డలు కూడా అలా కచ్చపచ్చగా దంచేసుకొని మొత్తం ప్రాసెస్ మొత్తం ఇది మొత్తం కలిసేలాగైతే కలిపేసుకుందాము కదండి. ఇలా అయితే కలిపేసుకోండి. చిన్న రోలు ఉన్నప్పటికీ కూడా కొంచెం కొంచెం వేసి దంచుకొని మిక్స్ చేసామంటే కలిసిపోతుంది, దానికి ప్రాబ్లం ఏమి ఉండదండి. చూసారు కదా, దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేయలేదు నేను. ఆ తీసుకున్న ఆనియన్లోని వాటరు, వెల్లుల్లిలోని వాటర్ తోటి ఇది ముద్దలాగా అయితే అవుతుంది. దాంట్లో కొంచెం అంత చింతకాయ పచ్చడి అయితే యాడ్ చేయండి. చింతకాయలతో పెడతారు కదండి, చింతకాయ పచ్చడి అంటారు కొంతమంది, చింత తొక్కు కూడా అంటారు. దాన్ని అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయ్యి వాటికి పట్టేలాగా ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ముద్దలాగా అయితే చేస్తున్నాం. కొంచెం టేస్ట్ ఆ గా గడ్డుతనంగా ఉండకుండా, ఆ ఘాటుగా లేకుండా కొంచెం కమ్మటి టేస్ట్ వచ్చేదానికని కొంచెం బెల్లం యాడ్ చేశానండి. నేను కారము చప్పగా అయిపోతే మళ్ళీ పచ్చడి అంత టేస్ట్ ఉండదని నేను ముందుగా వేసుకున్న పౌడర్ని అయితే ఒక బౌల్లో పక్కన తీసి పెట్టా. ఒకవేళ కారంగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదో నార్మల్గా సరిపోతుంది అనుకుంటే పక్కన పెట్టేద్దామని కొంచెం కారంగానే ఉంది అందుకని తీసింది కూడా యాడ్ చేసేసి కలుపుతున్నాను. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ పల్లీల ప్లేస్లో మీరు రెండు కప్స్ దోస గింజలు తీసుకుంటే కూడా ఇంకా చాలా మంచిది. ఇది లో కొలెస్ట్రాల్ ఉంటుందండి ఈ దోస గింజల్లో. చూస్తున్నారు కదా, ఆ పౌడర్ కూడా వేసేసి ఇలా అయితే మొత్తం మిక్స్ చేసేసి దీన్ని ఒక ముద్దలాగా తయారు చేసి పెట్టుకున్నామంటే ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఏ విధంగా కూడా మనకి పాడవదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని చట్నీ వేసి తిన్నామంటే ఇంకా ఇది దీన్నైతే ఎవరు వదిలిపెట్టరు. ఎంత ఫారెన్లో ఉండి వచ్చిన వాళ్ళకైనప్పటికీ కూడా దీని టేస్ట్ చూసారంటే మళ్ళీ వాళ్ళు ఫారెన్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దీన్ని అడగాల్సిందే. అంత రుచిగా అయితే ఈ చట్నీ ఉంటుంది. ఇది ఇంతకుముందు తెలియనప్పుడు, చేయడం తెలియనప్పుడు ఇంటి దగ్గర నుంచి ఇలా ముద్దలాగా తీసుకొస్తుంటే ఎందుక ఇలా ముద్దగా చుడతారో అర్థమయ్యేది కాదు. ఇలా ముద్ద చుట్టడం వల్ల దాంట్లోని ఫ్లేవర్ అంతా పోకుండా కమ్మదనం దాంట్లోనే ఉంటుందండి. దాని గురించి చూసారు కదా, ఈ ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. నేను చేసిన వెంబడే పిల్లలు పెట్టించుకొని తింటున్నారు. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు ఆ టేస్ట్ చెప్పవసరం లేదండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Keep watching. Nenu na alochanalu.